412 డ్రోన్ల ద్వారా మేము పాల ప్యాకెట్లు కానీ ఫుడ్ కానీ విజయవాడ నగరంలోన ఫ్లడ్లో ఉన్న వాళ్ళకి అందించామన్నారు. అసలు విజయవాడ నగరంలో 412 డ్రోన్లు ఉన్నాయా? ఆ రోజు విజయవాడ నగరంలోన ఏదైతే ఫ్లడ్ ఏరియాలోన 10 డ్రోన్లు మించి ఎగరలేదు. మహా అయితే 10 డ్రోన్లు లోపే ఎగిరినాయి కానీ 10 డ్రోన్లు మించి ఎగరలేదు. ఒక్కొక్క డ్రోన్కి 2 లక్షల చొప్పున మీరు చెల్లింపులు చేశాము, 2 కోట్లు చెల్లింపులు చేశామని చెప్తున్నారు. ఇదెంత అంటే ప్రజల కోసం అని ఫ్లడ్ గురి అయినారు, ఇంత ఇబ్బంది పడుతున్నారని దాతలు 534 కోట్ల రూపాయలు దాతలు స్వచ్ఛందంగా వాళ్ళు ప్రజల కోసం ఇస్తే దాన్ని కూడా బకాసురులు బుక్కినేడు బుక్కి, లేకపోతే పప్పు బెల్లం పంచుకునేట్టు పంచుకొని ఈ రకంగా ఈ ఇంత కష్టంలో ఉన్న వాళ్ళకి అందించకుండా ఇలాంటి ఒక లెక్కల చెల్లింపులు చూపిస్తున్నారు అని అంటే అది అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి గమనించాలి.